వెంకటగిరి గారి జ్ఞాపకార్థం రాటకొండ రాంప్రసాద్ గారు నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయలు కన్నేటి వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయలు ఉప్పు వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయలు ముత్యం పెదభిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్యం కాంతారావు గారు, నరసింహారావు గారు, యార్లగడ్డ కనకారావు గారు, పెద్దపాడు, పశ్చిమ గోదావరి జిల్లా వారు బహుకరిస్తున్నారు. కన్సలేషన్ బహుమతిని శ్రీ లక్ష్మీ పేరంటాళమ్మ తల్లి పశు ప్రదర్శన కమిటీ వారు బహుకరిస్తున్నారు ఏడవ జతకు.
అరే కొద్ది తప్పుకోరా బాబు మధ్య.
ముందేసుకుంటే వెనకాల కాదు అయింది.
చల్ల ముచ్చ పెడతారా నువ్వు ఊరుకోరా.
అది అట్టాను ఇది ఎంతగా పచ్చిలే పచ్చిలే.
మీ అమ్మ మా అమ్మాయి రే, నా కూడా మీ అమ్మాయి కాదు, మా అమ్మాయి రా, నీకెందుకు ఇస్తాను నా కొడక.
మీ అమ్మాయి కాబట్టి అడిగి మా అమ్మాయి
వాడు బామ్మతి గాడు ఎగిరితన్నా మన ఏమనలేడు.
ఏమనలేము.
వాడు మామమ్మ, వాడు మామ, వాడు మన కాళ్ళు పట్టుకోవాలా, వాడు మామ.
రేపు మీరు మావి పట్టుకోవాలా?
మేము అప్పుడు ఉండంలేరా. నీకెందుకు సార్? అదే అమ్మ కూడా వచ్చింది, అమ్మ కూడా వచ్చింది. నేను కూర్చుంటే అది వస్తా అక్క చూడు, మా అమ్మాయి చిన్నమ్మాయి బుద్ధి. ఇదిగో అంకుల్, అమ్మ అమ్మ నీకు ఐస్ క్రీమ్ తేడానికి పోయింది. మూడు జతలు అయిపోయినాయా? మూడు జతలు అయిపోయినాయా? వద్దమ్మా, వచ్చింది వచ్చింది అన్నాగా. ఇదిగో వచ్చి పోతే రాదు, ఇక్కడ కూర్చోండి. దా ఎడకరా ఎడకరా, ఇదిగో కూర్చో, నువ్వే కూర్చో, నేను కూర్చో. అక్క కూడా ఇస్తావా? తాతయ్యకి వెళ్తావా? అమ్మ తాతయ్య తాతయ్య ఉండదు, తన్నీ ఉండదు, దా తన్నీ ఉండదు, చీర ఉండదురా. మళ్ళీ రా కూర్చో కూర్చో, నీకెందుకు చీర ఉండదు మళ్ళీ రా.
ఇంటి వంద.
మళ్ళీ చీర కూడా తీసుకోవాలి కాబట్టి. అమ్మ ఏడుంది? అమ్మకాడ చీర తీసుకోరా? నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా, నువ్వు టార్చర్ పెట్టు. అమ్మ ఆడింది.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలో నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారు, తండ్రి వెంకట నరసయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గరికపాటి నానయ్య గారు, అంబారుపేట వారు ప్రతి జత యజమానికి కూడా వస్త్ర బహుకరణ చేస్తున్నారు.
ఉండు సరే ఉండు 3
సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారు లింగాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. గరికపాటి నానయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా.
దీని కవర్ ఏదే? ఇది ఇంటి చేసుకోలేదు గుర్తు వాడికి ఇద్దాం. అట్లా రిప్లై ఇస్తాను వాడికి, అవి కూడా తెలియదా? మైక్ ఆన్ చేసి ఉన్నా. మొత్తం 8 జతలు అండి, దేవస్థానం సిటీతో కలిపి 7 జతలు. ఇది 4వ జత, ఇంకా 3 ఉన్నాయి.
నీటి కొట్టు పాట వస్తుంది.
దాన్ని మర్చిపోయినావుగా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మందలపు భాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దూరంగా కూర్చోండి బాబు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరిపోద్ది అట్టున్నాయి ఇటను అది దాని అట్టున్నాయి
మంగాళమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరిపోద్ది అట్టున్నాయి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మందలపు బాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి మీ జత బయలుదేరి రావాలి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Sk Ghani మేనచూరు గిత్తలు ఏదో ఒకటి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది.
చిన్నకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి. వేదికపై కానీ చైర్స్ ఉన్నాయి, అక్కడ ఆశీర్లు కావాలి, లేకపోతే ప్రాంగణంలోకి వచ్చిన చైర్స్ ఏర్పాటు చేస్తారు. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. 3 నిమిషములు ఉన్నది, పూర్తిగా టచ్ అవ్వాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మందలపు బాషికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అమ్మా 2 నిమిషములు ఉన్నది.
సెట్ అవుతుంది కదా బాగా, సరిపోతాయి. ఇంకేమీ మాకు ఆడబిడ్డ అంతే. చేతులు ఎందుకు ఇంకా ఒకటే ఆగిస్తా ఉన్నా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 222 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 2వ స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. 222 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. 14 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
సరిపోతుందా?
3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి టేప్ వచ్చిందా శ్రీను? టేప్ తీసుకురయ్యా. టేప్ తీసుకురావాలి త్వరగా. టేప్ పట్టు రావాలండి. టేప్ తీసుకురావాలి త్వరగా. మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానేశ్వర రెడ్డి గారు, ఇస్సపాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3250 అడుగుల 11 అంగుళములు. 3250 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. జిఎంఆర్ బుల్స్ గుదిబండి.